అందరికీ వందనాలండి. ఈరోజు బైబిల్ ధ్యానంలో భాగంగా ఏలియా గారి గురించి మనం ఆలోచించేద్దాం. ఆయన యొక్క దృష్టికోణం ఎలా ఉందో ఒకసారి మనం బైబిల్ నుంచి నేర్చుకుందాం. ముందుగా ఏలియా ఏలియా లాంటి ప్రవక్త, రోషం కలిగిన ప్రవక్త, ఇలాంటి ప్రవక్తల్ని దేవుడు కోరుకుంటాడు. ఆనాటి సమాజంలోనూ ఈనాటి సమాజంలోనూ ఇలాంటి వారు కావాలని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుని కోసం మహా రోషంతో బ్రతికిన బైబిల్లో ఉంటున్న ప్రవక్తలందరిలో కూడా మేటి అయినవాడు, సాటి అయినవాడు ఏలియా గారు. ఏలియా గారు రాజులు చేస్తున్న తప్పులను సైతం ఏమాత్రం భయం లేకుండా, జంకు లేకుండా వారి ముఖం ముందే చెప్పడం అనేది మనం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్లుగా దేవుడు ఇలాంటి వారిని కోరుకుంటాడు. ముందుగా మొదటి రాజుల గ్రంథం పదిహేడు అధ్యాయము ఒకటో వచనంలో మరి ఏలియా గారు అహాబు రాజు దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సరంలో వర్షమైనను మంచైనను కుర కురవదని ప్రకటించాడు. ఈ సంవత్సరంలో వర్షమైనను మంచైనను పడదు అని చెప్పాడు. అన్నట్టుగానే ఏలియా గారు చెప్పినట్లుగానే మరి వర్షం లేదు, మంచు లేదు, ఆ ప్రదేశం కరువుతో కటకటలాడిపోతుంది. ఈలోపుగా మరి యెజెబెల్ అనే ఒక అహాబు భార్య, ఈమె దుర్మార్గురాలు. ఈమె ఏం చేస్తుందంటే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ప్రవక్తల్ని చంపించేస్తుంది చంపించేసింది. ఇదంతా కూడా మనందరికీ తెలిసిన విషయాలు. ఇలాగా వర్షమైనా పడదు, మంచైనా పడదని రాజు దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే ఎంత రోషం, ఎంత ధైర్యం ఉండాలి అని ఆలోచించేయండి ఒకసారి. కాబట్టి ఏలియా రోషం కలిగిన ప్రవక్త. మనం ఈ విధంగా ఆలోచన చేస్తుంటే ఇక మరణాపేక్ష కలిగిన వాడు అని మనం మనం కొంత సందర్భాల్లో చదువుకుంటాం. కానీ అసలు మరణ భయమే లేనివాడు అని చెప్పేసి మనం ఈ సందర్భంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే వర్షమైనను మంచైనను పడదని చెప్పిన తర్వాత మరి మూడున్నర సంవత్సరాల పాటు వర్షం పడలేదు. మనకి యాకోబు గారు రాసిన పత్రికలో విశ్వాస సహితమైన ప్రార్థన గురించి మాట్లాడుతూ ఏలియా గురించి మాట్లాడతాడు. ఏలియా మనలాంటి స్వభావం గలవాడే, ఆయన ప్రార్థించగా మూడున్నర సంవత్సరాల వర్షం కురవలేదని చెప్పాడు. మూడున్నర ఏళ్ల తర్వాత మరి దేవుడు సెలవిస్తే నువ్వు వెళ్ళు, అహాబును దర్శించు అన్నాడు. అహాబు ఏమో ఏలియాని ఎక్కడ దొరుకుతాడా చంపేద్దాం అని ఏలియా గురించి వెతకని జనమంటూ లేదని చెప్పేసి బైబిల్ చెప్తుంది. ఒకసారి మీరు పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం చదవగలిగితే, నీ దేవుడైన యెహోవా జీవముతోడు నిన్ను చిక్కించుకొనవలెనని నా ఏలినవాడు దూతలను పంపించని జనమొకటైనను లేదు, రాజ్యమొకటైనను లేదు. అతడు ఇక్కడ లేడనియు అతనిని చూడలేదనియు వారు ఆయా జనముల చేతను రాజ్యముల చేతను ప్రమాణం చేయించుచు వచ్చిరి. ఏలియాని చంపేయాలని అహాబు ఏ ఏ దేశాలకు తిరిగాడో, ఏ ఏ ప్రాంతాలకు తిరిగాడో, ఏ ఏ జనములకు తిరిగాడో ఎక్కడా కూడా ఏలియా దొరకలేదు. కానీ దేవుడు చెప్పాడు, ఏలియా నువ్వు వెళ్ళు, వర్షం పడుతుందని చెప్పు అంటే ఇప్పుడు అతన్ని ఎదుర్కోవడానికి వస్తాడండి. చూడండి పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం. అనేక దినములైన తరువాత మూడు మూడు మూడవ సంవత్సరం మందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపింపబోచున్నాను, నీవు వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయెను. ఏలియా దొరికితే చంపేద్దామని చూస్తున్న అహాబు ఎదుటికి ఏలియా వెళ్తున్నాడు, అతని దగ్గరికి వెళ్తున్నాడు. అంటే అర్థమేంటి తెలుసా? దేవుని మాట చెప్పడానికి ఏ మాత్రం భయం కానీ బెదురు కానీ తన జీవితంలో ఏ కోశాన కూడా ఏలియాకి లేదు. ఇలా జరిగింది మనందరికీ తెలుసు. ఓబద్యా వచ్చాడు, మరి జన మనందరికి విషయం ఎంత తెలుసు. అయితే అహాబు ఎదురయ్యాడు. అహాబుతో అంటాడు, దేవుడు ఎవరో నిరూపిస్తాను రా కర్మేలు పర్వతానికి అన్నాడు. కర్మేలు పర్వతానికి వెళ్ళారు. కర్మేలు పర్వతానికి వెళ్ళిన తర్వాత కర్మేలు పర్వతంలో మరి ఏలియా చేసిన ప్రార్థనకే దేవుడిచ్చిన జవాబు, తర్వాత బయలు ప్రవక్తలందరూ చేసిన విధానం, బయలు ప్రవక్తలు ప్రార్థించగా వారు చేసిన కార్యక్రమాలకే మరి బయలు దేవత లేదా బయలు రాలేదన్న సంగతి, దేవుడైన యెహోవా ఉన్నాడని నిరూపించడానికి, ఆయన మాత్రమే దేవుడని నిరూపించడానికి ఏలియా రోషంగా నిలవబడి, అంతమంది ఒక పక్క ఉంటే, నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఒక పక్క ఉంటే, ఈయన మాత్రం ఒక్కడే యెహోవా పక్షాన ఉండి దేవుడు ఉన్నాడని నిరూపించి, ఏమంటే మరి ఆ రోజు ఆయన చేసిన ప్రార్థన అగ్ని దిగింది ఆకాశం నుంచి. ఇదంతా కూడా మనం చదువుకున్నాం. ఇది అయిపోయిన తర్వాత ఆ నాలుగు వందల యాభై మంది ప్రవక్తల్ని తీసుకెళ్ళి ఆయన ఒక లోయలో చంపేశాడు. ఇది ఇది జరిగిన తర్వాత యెజెబెలు ఏం చేసిందంటే, ఎలాగైనా ఏలియాని చంపేస్తానని చెప్పి వర్తమానం పంపింది. వర్తమానం పంపిన తర్వాత ఏలియా ఏం చేశాడంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చూడండి పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో, తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి ఒక బందరీ వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడే, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణం తీసుకొనమని ప్రార్థన చేశాను. ఆ ఆ దుష్టురాల చేతిలో నా ప్రాణం పోవడం కంటే నీవే తీసుకో ప్రభువా నా ప్రాణం అంటున్నాడు. మరణాపేక్ష అంటే ఆశ, మరణం పట్ల ఆశ కలిగిన వాడు, మరణం పట్ల భయం కలిగిన వాడు కాడు, మరణం పట్ల ఆశ కలిగిన వాడు. ఈయన అంటున్నాడు, ఇదిగో ప్రభువా నీవు నన్ను తీసుకో, ఆ దుష్టురాల చేతిలో నేను చనిపోవడం నాకు ఇష్టం లేదని చెప్పేసి. దేవుడు మరి అతను ఆ తర్వాత అతను ఆ భోజనం చేసి చాలా పనుంది అతనికి, అతను వెళ్ళాడు. మరి ఒకసారి సందర్భంలో ఆ దేవుడు అడుగుతాడు, ఒక గుహలో ఉన్నాడు, తొమ్మిదవ వచనం, అతడు ఉన్న ఒక గుహలో బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలీయా ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతని అడుగగా, ఏలియా అని దేవుడు అడుగుతున్నాడు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అడిగితే అతడు ఒక మంచి మాట చెప్పాడు చూడండి. ఆ మాట మనం మన జీవితాలకు చాలా అవసరం. అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠమును పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యములకు అధిపతి దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడినై నేను ఒక్కడిని మాత్రమే మిగిలి ఉన్నాను. నేను ఒక్కడిని మాత్రమే ఉన్నాను నీ కోసం, దేవుడి కోసం రోషంగా నిలబడింది నేను ఒక్కడనే, నేను ఒక్కడనే ఉన్నాను అని చెబుతున్నాడండి. ఇక మళ్ళీ మళ్ళొకసారి అడుగుతాడు ప్రభు పదమూడవ వచనంలో, ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకొని బయలుదేరి గుహవాకిట నిలిచెను. అంతలో ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నావని ఒకడు పలికిన మాట అతనికి వినబడెను. అందుకతడు, ఇశ్రాయేలీయులు నీ నిబంధన త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతం హతము చేసిరి. సైన్యములకు అధిపతి యెహోవా అగు యెహోవానగు యెహోవా దేవుడే దేవుడగు యెహోవా కొరకు మహారోషము గలవాడినే నేను ఒకడను మాత్రమే మిగిలియుండగా వారు నా ప్రాణము తీయుటకై చూస్తున్నారని, నేను ఒక్కడిని మాత్రమే ఉన్నాను అని చెప్తాను. దేవుని కోసం నేను ఒక్కడనే మాత్రమే ఉన్నాను. ఇది ఏలియా యొక్క దృష్టికోణం. ఆయన దృష్టికోణంలో, ఏలియా యొక్క దృష్టికోణంలో నా దేవుడి కోసం నేను ఒక్కడనే ఉన్నాను అని తాత్పర్యం కలిగి ఉన్నాడు. ఆలోచించేయండి మీరు ఒకసారి. ఈ ఈ తాత్పర్యం కలిగే మనం కూడా ఉండాలి. నేను ఒక్కడనే ఉన్నాను, ఇలా నేను ఒక్కడనే నా దేవుడి కోసం ఉన్నాను అని అనుకుంటే నేను నా దేవుని కోసం ఏమైనా చెయ్యాలి, అన్నీ నేనే చెయ్యాలి అన్న ఆలోచన మనకి కలుగుతుంది. ఏలియా ఇంత రోషంగా నిలబడడానికి, ఇన్ని కార్యాలు చేయడానికి కారణం ఏంటంటే నా దేవుడి పక్షాన్ని నేను ఒక్కడనే ఉన్నాను అన్న తాత్పర్యమే. దేవుడు చెప్పాడు, నీ బయలుకు మోకాళ్ళే మోకాళ్ళు ఊనని వారు ఏడు వేల మంది ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడు. కానీ అదంతా ఆయనకు అనవసరం. ఆయన దృష్టిలో నేను ఒక్కడనే నేను ఒక్కడనే ఉన్నాను. ఉన్న ఉండొచ్చు, బయలుకు నమస్కరించిన వారు ఉండొచ్చు, కానీ ఏలియాలాగా రోషం కలిగి బ్రతికిన వారు వారు కారు, వారికి ఆ గుర్తింపు లేదు. ఏలియా అంటున్నాడు నేను ఒక్కడనే. మనం కూడా ఈ తాత్పర్యం కలిగి ఉండాలి. నేను ఒక్కడనే ఉన్నాను నా ప్రభు కోసం నా ఊర్లో అనుకోండి ఒకసారి, నా పేటలో, నా గ్రామంలో, నా సంఘంలో నేను ఒక్కడనే ఉన్నాను నా దేవుడి కోసం, నా దేవుడి కోసం నేను ఒక్కడనే నా ఊర్లో ఉన్నాను. నేను చేయకపోతే ఎవరు చేస్తారు ఈ కార్యక్రమాలు? నేను చెప్పకపోతే ఎవరు చెప్తారు దేవుని మాటలు? నేను హెచ్చరించకపోతే ఎవరు హెచ్చరించారు దేవుడి తరపుని? నేను ప్రశ్నించకపోతే ఎవరు ప్రశ్నిస్తారు నా దేవుడి తరపుని అని ఈ ఆలోచన అనేది, అంటే నేను ఒక్కడనే ఉన్నాను అన్న ఆలోచన మనకు ఉంటే మనం కూడా ఏలియాలాగా రోషంగా బ్రతకగలం. కాబట్టి ఆలోచన చేయండి, మనం కూడా రోషంగా బ్రతకాలంటే నేను ఒక్కడనే ఉన్నాను నా దేవుని కోసం అన్న తాత్పర్యం కలిగి బ్రతకాలని మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.